హలో ఎవ్రీవాన్, తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్నాం కదా, మరి తిరుపతిలో పద్మావతి అమ్మవారిని దర్శించుకోకపోతే ఎట్లా? అందుకోసమే అమ్మవారి టెంపుల్కి వెళ్తున్నాము. నేనైతే ఈ టెంపుల్ చూడడం ఫస్ట్ టైం అండి. టెంపుల్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ అమ్మవారిని అలివేలు మంగ అని కూడా పిలుస్తారంట. అయితే ఇక్కడ పద్మావతి అమ్మవారి ఆవిర్భావం వెనుక ఒక అద్భుతమైన కథ ఉందంట. అద్భుతమైన కథ ఏమిటంటే, ఒక మహర్షి వల్ల శ్రీ మహాలక్ష్మి శ్రీమన్నారాయణ మీద అలిగి వైకుంఠం నుంచి భూలోకానికి చేరుకుంటుందంట. లక్ష్మి వదిలి వెళ్ళడం తట్టుకోలేని శ్రీనివాసుడు లక్ష్మీ వియోగాన్ని తట్టుకోలేక భూలోకంలోని కొల్హాపూర్కి చేరుకుంటాడంట. అయితే కొల్హాపూర్కి చేరుకున్న శ్రీనివాసునికి ఎంత వెతికినా శ్రీ మహాలక్ష్మి కనిపించదంట. నిద్రాహారాలు మాని లక్ష్మీదేవి కోసం వెతుకుతుండగా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహం కోసం సువర్ణముఖి నదీ తీరంలో తపస్సు చేయాలని ఆకాశవాణి వాక్కు వినిపిస్తుందంట. దీంతో శ్రీ వెంకటేశ్వర స్వామి సువర్ణముఖి నదీ తీరాన పద్మ సరోవరాన్ని నిర్మించి దేవలోకం నుంచి తీసుకొచ్చిన బంగారు పద్మాలను ప్రతిష్ఠిస్తాడట. అయితే ఈ బంగారు పద్మాలు వికసించాలంటే సూర్యరశ్మి అవసరం కదా. ఈ సూర్యరశ్మి కోసం సువర్ణముఖి నదికి తూర్పు భాగంలో శ్రీ సూర్యనారాయణ స్వామిని ప్రతిష్ఠించి పూజిస్తాడంట. తర్వాత శ్రీ మహాలక్ష్మి కోసం 12 ఏళ్ళు కఠోర తపస్సు చేసిన శ్రీనివాసునికి శ్రీ మహాలక్ష్మి కార్తీక శుక్ల పంచమి రోజు ఈ బంగారు పద్మాల నుంచి అలివేలు మంగగా ఆవిర్భవించి కనిపిస్తుందంట. అప్పటి నుంచి ఈ అమ్మని అలివేలు మంగ అని, పద్మముల నుంచి పుట్టింది కాబట్టి పద్మావతి అని పిలుస్తారంట. అప్పటి నుంచి పద్మావతి అమ్మవారికి ఇక్కడ నిత్య పూజలు, కార్తీక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతాయట. అమ్మవారు కార్తీక మాసంలో పంచమి రోజు పద్మ సరోవరం నుంచి ఆవిర్భావం అయ్యారు కాబట్టి కార్తీక మాసంలో పంచమి రోజు వారికి అమ్మవారికి కార్తీక బ్రహ్మోత్సవాలని ఘనంగా జరుపుతారంట. అయితే మేము వెళ్ళినప్పుడు పద్మావతి అమ్మకి తెప్పోత్సవాలు జరుగుతున్నాయండి. అందుకోసమే చాలా సందడి వాతావరణం ఉంది. కాకపోతే మేము చూడలేకపోయినాం. తెప్పోత్సవాలు పద్మ సరోవరంలో జరుగుతాయి. మాకు అదే నైట్ రిటర్న్ ట్రైన్ ఉంది కాబట్టి వెళ్ళిపోయినాం. కాకపోతే వెళ్ళేటప్పుడు ఆటోలో నుంచి చూసినాము. ఎంత అందంగా అలంకరించారో పద్మ సరోవరం మొత్తము. చూడడానికి సూపర్గా అనిపించింది. లైట్స్తో అద్భుతంగా ఉంది. గుడి ముందు కూడా చాలా సందడి వాతావరణం ఉందండి. చాలామంది నృత్యం చేస్తున్నారు, కోలాటం ఆడుతున్నారు, చాలా బాగా చేస్తున్నారు. గుడి మొత్తం ఒక వైభవంగా ఉంది, ఎందుకంటే తెప్పోత్సవాలు జరుగుతున్నాయని చెప్పిన కదా. తర్వాత గుడి లోపలికి వెళ్ళి అమ్మని దర్శించుకున్నాము. అద్భుతమైన రూపం అండి. మంచిగా దర్శించుకొని తర్వాత బయటికి వచ్చి ప్రసాదం తీసుకొని కాసేపు కూర్చున్నాము. తర్వాత మళ్ళీ బయటకు వచ్చి మళ్ళీ చూసినాము. నిజంగా ఇది చూస్తుంటే ఒక ఆధ్యాత్మిక భావన వస్తుందండి, తెలియకుండా చాలా బాగా చేస్తున్నారు.
అంతే, తర్వాత ఇంకా బయటికి వెళ్ళిపోయినాము. రిటర్న్ ట్రైన్ ఉందని చెప్పినా కదా, తొందర వెళ్ళాలని. అంతే అండి, ఈ వీడియోతో ఈ ట్రిప్కి సంబంధించిన వీడియోస్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఈ వీడియోస్ అన్నీ ఎంతో కొంత మీకు నచ్చి ఉంటాయి కదా, నచ్చితే ప్రతి వీడియోకి లైక్ చేయండి. అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం చేసుకోండి. కంపల్సరీగా ముందు ముందు కంటెంట్ ఉన్న వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. ట్రై చేయడం కాదు, కంపల్సరీగా చేస్తాను. అండ్ నాకైతే చాలా హెల్ప్ అయిందండి. ఎట్లా అంటే నేను చాలా స్టోరీస్ తెలుసుకున్నాను, చాలా విశేషాలు తెలుసుకున్నాను, చాలా మహత్యాలు తెలుసుకున్నాను. వెంకటేశ్వర స్వామి కానీ అరుణాచలం కానీ చాలా తెలుసుకున్నాను. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. ఇంకా ముందు ముందు ఆ టెంపుల్స్కి వెళ్ళినప్పుడు ఇంకా తెలుసు కాబట్టి ఇంకా బాగా కనెక్ట్ అయిపోతా, ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతా టెంపుల్కి వెళ్ళినప్పుడు. అంతే అండి, ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.